పీవీ నరసింహారావు జయంతి సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు దిల్లీలో నివాళులర్పించారు. తెలుగు వాళ్లంతా గర్వించే స్థాయిలో దేశాన్ని పాలించారని కొనియాడారు.
సంస్కరణలు తీసుకొని వచ్చి ప్రపంచంతో పోటీ పడి చేసేటటువంటి గొప్ప ప్రధాని పివి నరసింహారావు. దేశంలో ఆర్థిక అసమానతలు తొలగించడం కోసం ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి భూ సంస్కరణల్ని పెద్ద ఎత్తున అమలు చేసినటువంటి గొప్ప నాయకుడు కూడా శ్రీ పివి నరసింహారావు గారు. ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా విద్యా విధానంలో గొప్ప మార్పులు తీసుకుని రావడం కోసం తొలి హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మంత్రిగా విద్యా విధానం పైన వారి ముద్ర వేసినటువంటి సంగతులు కూడా మనం మర్చిపోలేము. దేశంలో అనేక శాఖలు నిర్వహించి భారతదేశ పాలనలో తెలుగువాడి ముద్ర వేసి తెలుగువాడంతా కూడా గర్వించదగినటువంటి విధంగా ఈ దేశానికి పాలన అందించినటువంటి ఆ మహానుభావుడి జయంతిని ఈరోజు మనం అందరం ఈరోజు పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. సామాజిక బాధ్యతల్లో వారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు భవిష్యత్ తరాల పాలనకి ఆదర్శకరంగా ఉంటాయని, సమసమాజ స్థాపన కోసం వారు వేసినటువంటి పునాదులు తప్పనిసరిగా మనందరికీ మార్గదర్శకంగా ఉంటాయని, వాటిని మనం ముందుకు తీసుకొని పోవటం మనందరి బాధ్యతని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా వారి మార్గాన్ని అనుసరిస్తుందని, వారి ఆలోచనలు ముందుకు తీసుకొని పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.